Welcome back to our channel Poojajanusisters eight six eight six. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో బెండకాయ ఫ్రైని కేటరింగ్ స్టైల్లో చాలా ఈజీగా టేస్టీగా చేసేసుకోవచ్చు. ఇది రసంకి సాంబార్కి కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతకుముందు మన ఛానల్లో ఈ వీడియో ఆల్రెడీ ఉందన్నమాట. అది డిఫరెంట్గా ఉంది, ఇది ఒక డిఫరెంట్ అనమాట. రెండు డిఫరెంట్ స్టైల్స్ అయితే ఈ ఫ్రై అయితే ఉంటుంది. ముందుగా బెండకాయల్ని మనం ఫ్రై కోసం ఎలా కట్ చేసి పెట్టుకుంటాం చిన్న చిన్న పీసెస్గా, అలా కట్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ ఎండలో పెట్టారు అంటే డ్రై అయిపోతాయి. ఈ పకోడీకి కొంచెం డ్రైగా ఉంటేనే చాలా ఈజీగా ఉంటుంది మనం చేసుకోవటానికి కూడా, జిగురు అనేది ఉండదన్నమాట. చూడండి, పొడి పొడిలాడుతూ చాలా చక్కగా అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నేను ఎండలో పెట్టాను. కోసిన తర్వాత ఇలా పీసెస్గా చేసుకోండి. అంతకుముందు వీడియోలో ఆల్రెడీ మన ఛానల్లో ఉందని చెప్పాను కదా, పొడవుగా కోసుకొని చేశాను అనమాట. అది వేరే, ఇది వేరే. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందు ఒక గిన్నెలోకి సేమ్ కొలతలు అయితే చూపిస్తున్నాను. ఒక గంట శనగపిండి అయితే తీసుకున్నాను. అక్కడ ఇంకో గంట వచ్చేసరికి కార్న్ఫ్లోరు, ఇంకొక గంట బియ్యపిండి, మూడు కూడా ఒక్కొక్క గంట అయితే వేసేసాను సేమ్ కొలతలు అనమాట. దీంట్లోనే కొంచెం పసుపు, స్పైసీ కోసం కారం అయితే వేసుకోండి, మీ స్పైసీ తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఇది స్పైసీ ఎక్కువ ఉంటుందని ఓ టేబుల్ స్పూన్ అయితే వేసాను. ఆల్రెడీ మసాలాలు కూడా వేయాల్సినవి ఉన్నాయి. ఇందులో కొంచెం సాల్ట్, ఇది కూడా టేస్ట్కి తగ్గట్టు. దీంట్లోనే ఓ టేబుల్ స్పూను ధనియా పౌడరు, ఓ టేబుల్ స్పూను గరం మసాలా ఇవి వేసి మొత్తం కలిసే విధంగా ఉండలు లేకుండా, ఇక్కడ అక్కడక్కడ ఉండలైతే ఉంటాయి, అవన్నీ ఉండలు లేకుండా కలుపుకోవాలి. దీంట్లోనే కొంచెం కలర్ఫుల్గా ఉండటానికి, చూడటానికి కానీ తినటానికి కానీ కలర్ఫుల్గా ఉండటానికి కొంచెం కలర్ అయితే వేసాను. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇదైతే కొంచెం వేసాను కలరు. దీంట్లోనే బెండకాయలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. దీంట్లోనే బెండకాయలు కూడా వేసేసుకోను. ముందు పౌడర్ కలిపి పెట్టుకొని వేసుకున్నాము అంటే ఈ పీసెస్ కూడా, బెండకాయ పీసెస్ ఈజీగా ఆ పౌడర్ కోటింగ్ అనేది పడుతుందనమాట. అందుకని ముందే పౌడర్ కలిపి పెట్టుకొని వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మొత్తం కలిసిపోతుంది. తర్వాత లాస్ట్లో కొంచెం కొంచెంగా నీళ్లు చిలకరించుకుంటూ వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెంగా వేసుకోండి. మనం ఆనియన్ పకోడీ కలుపుకున్నట్టు మొత్తం అట్లా వేయొద్దు, కొంచెం కొంచెంగా కలుపుకుంటూ చిలకరించుకుంటూ, ఎందుకంటే బెండకాయలు ఆల్రెడీ జిగురు ఉంటుంది కాబట్టి స్టిక్కీగా ఉంటుంది. సో కొంచెం కొంచెంగా వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ పెట్టేసి అది పక్కన పెట్టేసుకుని ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలను అయితే కొంచెం తీసుకొని ఇలా ఇలా ఆయిల్లోనే కొంచెం కొంచెంగా ఫ్రై చేసి ఇలాంటి గెరిట ఒకటి తీసుకోండి. ఇలాంటి జాలిగంట ఒకటి తీసుకున్నారంటే దాంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. కడాయిలో వేసామనుకోండి అవి పల్లీలు తీసుకునేటప్పుడు రాకపోవచ్చు. ఇలా అయితే మనకి ఈజీగా ఉంటుంది. ఇలాంటి జాలిగంటలో వేసుకొని తీసుకున్నామంటే ఈ ఫ్రై చేసుకొని చక్కగా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఫ్రై అయిపోయినాయి. మనం పైకి తీసుకుంటూ ట్యాప్ చేసుకుంటూ మళ్ళీ ఆయిల్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి పక్కన పెట్టేసాము. ఇప్పుడు దీంట్లోనే వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక ఐదారు అయితే వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఒకసారి ట్యాప్ చేస్తే కచ్చాపచ్చాగా అవుతాయి. అవి కూడా దీంట్లోని జాలిగంటలోనే వేసి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఇవి కూడా ఫ్రై అయ్యేదాకా గోల్డెన్ కలర్ రావాలన్నమాట. అప్పుడే మనకు టేస్ట్ ఉంటుంది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది వెల్లుల్లిపాయ. దీంట్లోనే కరివేపాకు కూడా ఇలా ఫ్రై చేసుకోండి. డైరెక్ట్గా ఆయిల్లో వేయటం కంటే ఇలాంటి ఒకటి గెరిట ఉంటే సరిపోతుంది, మనకి ఈజీ ప్రాసెస్ కూడా ఉంటుంది. గెరిటతో తీసుకునే పని లేకుండా ఆయిల్ కూడా చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. ఇలాంటి గెరిట ఒకటి ఉందంటే మాత్రం. ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయింది. అది ఇప్పుడు పక్కన ఒక ప్లేట్లో సాల్టు, కారం అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, పల్లీలు, వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఉప్పు కారం పట్టించి పక్కన పెట్టేసుకుందాం. మొత్తం ఉప్పు కారం వేడి మీద ఉన్నప్పుడే, వేడి మీద అంటే మరీ వేడి మీద కాదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఉప్పు కారం పట్టించేసి పక్కన పెట్టుకుందాము. ఇక్కడ ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయిందనమాట. ఇది మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి, ఎందుకంటే మసాలాలన్నీ కోటింగ్ ఇచ్చాం కదా, అది పైన క్రిస్పీగా లోపల బెండకాయ అనేది ఉడకకుండా ఉంటుంది. సో మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటే సపరేట్ సపరేట్గా బాగా చక్కగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే ఎప్పుడు చేసే విధంగా కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టి మన కూరగాయలతోనే వేసుకోవచ్చు. ఇలాగే బెండకాయలతోటి, దొండకాయలతోటి కూడా వేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకొని చూడండి, ఫ్రై అవుతుంది, బబుల్స్ కూడా వచ్చేస్తున్నాయి. మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో, అలా అని లో ఫ్లేమ్లో కూడా పెట్టద్దు. లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. హై ఫ్లేమ్లో పెడితే పైన క్రిస్పీగా వస్తుంది కానీ బెండకాయ మాత్రం అసలు ఫ్రై అవ్వదు అనమాట. సో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఇవి అయితే ఫ్రై అయిపోయినాయి, బబుల్స్ కూడా తగ్గిపోయినాయి, పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం కొంచెంగా రెండు వాయిలుగా అయితే వేసేసుకుంటున్నాను నేను. ఇక నేను బెండకాయలన్నీ కలిపేసుకున్నాను కదా, ఇది కూడా రెండో వాయి కింద అయితే వేసేసుకుంటున్నాను. ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఉంటే చక్కగా ఫ్రై అయిపోతాయి సపరేట్ సపరేట్గా. కొంచెం మనం చివరికి వేసే టయానికి కొంచెం జిగట వస్తుంది అనమాట, ఎందుకంటే మనం వేసేటప్పటికి లేట్ అవుతుంది కాబట్టి. ఇలా ఇది కూడా తీసి ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం. మొత్తం ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని వెల్లుల్లిపాయ, పల్లీలు, కరివేపాకు ఇవన్నీ ఉప్పు కారం వేసి కలిపి పెట్టేసుకున్నాం కదా, అవి కూడా ఈ బెండకాయలో వేసేసి మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోండి. కలుపుకుంటే బెండకాయకి కూడా కొంచెం స్పైసీగా తగులుతూ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, నచ్చిందా వీడియో? నచ్చితే ప్లీజ్ మన వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. See you soon next video. Bye.